ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
వార్తా పవర్ యాజమాన్యానికి, పాఠకులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్లు జయప్రకాష్ నారాయణ ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ కెఎస్ రవికుమార్ అన్నారు.
సోమవారం వార్తా పవర్ తెలుగు దినపత్రిక ప్రత్యేక సంచికను చైర్మన్ కెఎస్ రవికుమార్ విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంటర్మీడియట్ పరీక్షలు రాసిన విద్యార్థిని విద్యార్థులకు బెస్ట్ ఆఫ్ లక్ తెలియజేశారు. పాలమూరు ఉమ్మడి జిల్లాకే గర్వకారణమైన accredited by NAAC UGC autonomous గుర్తింపు పొందిన ఏకైక ఇంజనీరింగ్ కళాశాల జయప్రకాష్ నారాయణ ఇంజనీరింగ్ కళాశాల అని ఆయన గుర్తు చేశారు. ప్రస్తుతం తమ కళాశాలలో BTech, CSE, AI, ML, ECE, civil, mech, EEE, data service, cyber security, MTech, BBA, MBA, BCA, MCA, diploma కోర్సులు అందుబాటులో ఉన్నట్లు ఆయన తెలిపారు. కరువు జిల్లా, వలసల జిల్లా అని పేరు పొందిన పాలమూరు జిల్లాలో ఇంజనీరింగ్ విద్యను అందించడానికి జయప్రకాష్ నారాయణ ఇంజనీరింగ్ సంస్థలను ఏర్పాటు చేసి ఉత్తమ విద్యను అందించిన ఘనత జేపీఎన్సీ కళాశాలకే చెందుతుంది. జయప్రకాష్ నారాయణ కళాశాలలో చదివిన ఎంతో మంది విద్యార్థులు నేడు ఉన్నతమైన ఉద్యోగాలలో ఉండడమే కాకుండా దేశ విదేశాలలో సైతం మంచి హోదాలలో స్థిరపడ్డారని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా మరొకసారి వార్తా పవర్ తెలుగు దినపత్రిక పాఠకులకు, శ్రేయోభిలాషులకు, పత్రిక యాజమాన్యానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నట్లు ఆయన తెలిపారు.
ప్రస్తుతం మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాల యూజీసీ అటానమస్ కాలేజ్ మన జేపీఎన్సీ కాలేజ్ అని చెప్పవచ్చు. ప్రస్తుతం మనం జేపీఎన్సీ కళాశాలలో ఉన్నాము. ఈరోజు వార్తా పవర్ తెలుగు దినపత్రిక సంబంధించి ఒక మ్యాగజిన్ను చైర్మన్ కెఎస్ రవికుమార్ గారు ఈరోజు విడుదల చేయడం జరిగింది. అసలు కాలేజీ నెక్స్ట్ యూజీసీ సంబంధించి అడ్మిషన్స్, కొత్త కోర్సెస్ ఏమన్నా ఉన్నాయా అనే విషయం తెలుసుకునే ప్రయత్నిద్దాం. సార్ నమస్తే. సార్, ఇప్పుడు యూజీసీ అటానమస్ మనం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఓన్లీ మన కాలేజ్ జేపీఎన్సీ అని చెప్పవచ్చు. కొత్త కోర్సెస్ ఏమన్నా రావడం కానీ, తర్వాత ఇప్పుడు కొత్తగా ఏమి చేస్తున్నారు అనే విషయం చెప్పాలి.
మొట్టమొదటగా ఎల్లుండి 24వ తారీఖు ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ వాళ్ళ యొక్క ఇంటర్ ఫలితాలు రాబోతున్నాయి. వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నా. జిల్లాలో అందరు ఇంటర్మీడియట్ విద్యార్థులు అత్యంత మంచి మార్కులతో జిల్లా రాష్ట్రంలోనే అత్యంత ఎక్కువ ఉత్తీర్ణత శాతాన్ని సాధించాలని ఆశీర్వదిస్తూ, జయప్రకాష్ నారాయణ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ మన జిల్లాలో మొట్టమొదటి అటానమస్ ఇంజనీరింగ్ కళాశాల. దాని అటానమస్ సాధించడం వలన స్వయం ప్రతిపత్తి కలిగి క్వశ్చన్ పేపర్స్ మనమే సిలబస్ డిజైన్ చేసుకోవచ్చు, ఎవాల్యుయేషను, తర్వాత రిజల్ట్ అనౌన్స్ అన్నీ కూడా మన చేతిలోనే ఉంటాయి. యూనివర్సిటీ మాత్రం జేఎన్టీయూ సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈ సంవత్సరం కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్లో డిమాండ్ను దృష్టిలో పెట్టుకొని సైబర్ సెక్యూరిటీ, డేటా సైన్స్ అని రెండు కొత్త కోర్సులను ఇంజనీరింగ్లో ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఇంటర్మీడియట్లో ఓన్లీ ఎంపీసీ స్టూడెంట్సే కాకుండా అన్ని రకాల విద్యార్థులను చేర్చుకోవాలనే ఉద్దేశంతో ఏఐసిటి అనుమతితో బీబీఏ, బీసీఏ రెండు కోర్సులను కూడా ప్రారంభించడం జరుగుతుంది. మొత్తంగా ఈ సంవత్సరము అటానమస్ ఫలాలు మా విద్యార్థులకు అందాలని, అందించడానికి ఇక్కడున్న సీనియర్ ప్రొఫెసర్స్, విద్యార్థులు, అదేవిధంగా ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ కూడా సహకరిస్తారు. మరొకసారి ఈ తొలి అటానమస్ ఇంజనీరింగ్ కళాశాల అయిన జయప్రకాష్ నారాయణ్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ తరఫున ఇంటర్మీడియట్ పాస్ కాబోతున్న విద్యార్థులకు మరియు ముఖ్య సూచన ఏంటంటే, ఎవరైతే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్లో ఎల్లుండి రిజల్ట్ తర్వాత జయప్రకాష్ నారాయణ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్కు వచ్చి మాక్ ఎంట్రన్స్, ఎంసెట్ ఎంట్రన్స్లో పార్టిసిపేట్ చేయవచ్చు. దానికి ఎలాంటి ఛార్జెస్ ఉండవు. వచ్చి రేపు ఎంసెట్ ఏ విధంగా ఉంటుంది, దాని యొక్క ప్రిపేర్నెస్ రిహార్సల్ కింద ఇక్కడ ఫ్రీగా అందరికీ అవకాశం ఇవ్వడం జరుగుతుంది. జిల్లా విద్యార్థులందరూ కూడా మాక్ ఎంసెట్ ఎగ్జామ్ మీరు వీలైతే 4 సార్లు వచ్చినా కూడా మేము అకామిడేట్ చేస్తాం. టోటల్ 400 అండ్ సిస్టమ్స్ వాటికి కేటాయించడం జరిగింది. ప్రతి ఒక్క విద్యార్థి వచ్చి ట్రైనింగ్ కింద, రిహార్సల్ కింద ఎంసెట్ ఇక్కడ రాయండి. మెయిన్ ఎంట్రన్స్ అప్పుడు మీరు కంఫర్టబుల్గా ఎగ్జామ్ రాస్తారని తెలియజేస్తాం.
సార్, ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు యూజీసీ అటానమస్ అయిన తర్వాత జేపీఎన్సీ కూడా అడ్మిషన్స్ భారీగా పెరిగే అవకాశాలు ఉన్నాయని కూడా తెలుస్తుంది. దానికి సంబంధించి ఇప్పుడు మీరు ఏమేమి ఇప్పుడు కొత్తగా వచ్చే స్టూడెంట్స్కు ఏ విధంగా మీరు ఫెసిలిటీస్ ఏర్పాటు చేయబోతున్నారు?
అంటే గతంలో నాన్ అటానమస్, ఇప్పుడు అటానమస్ కాబట్టి వాస్తవంగా కొంచెం తేడా ఉంటుంది. ఇప్పుడు ఇంకా టూ ఎర్లీ. కాకపోతే ఒక శుభసూచకం ఏంటంటే, లాస్ట్ టైం 1,70,000 అప్లికేషన్స్ మాత్రమే ఎంసెట్ రాయడానికి విద్యార్థులు అప్లై చేసుకుంటే, ఈసారి ఇప్పటికే 2,50,000 దాటింది. కాబట్టి మనకే కాదు అందరికీ అడ్మిషన్స్, ఇంజనీరింగ్ విద్య పట్ల క్రేజీ పెరుగుతుంది. సేమ్ టైం అటానమస్ ఉంది, ప్లస్ సీనియర్ కాలేజీ, ఇప్పుడు చేర్చుకోబోయేది 28వ బ్యాచ్ బీటెక్ కాబట్టి న్యాచురల్గా లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఓవరాల్గా ఇంజనీరింగ్కు ఎక్కువగా డిమాండ్ ఉంటుందని ఆశిస్తున్నాం.
ఇప్పుడు ఇంజనీరింగ్ కళాశాలల్లో నాణ్యమైన విద్యను అందించడంలో జేపీఎన్సీ కాలేజ్ ముందుందని చెప్పవచ్చు. ప్రస్తుతం మనము జేపీఎన్సీ కళాశాల మహబూబ్నగర్లో ఉన్నాము. MV Ramana, Mitra news channel నుండి మహబూబ్ నగర్.